జై హింద్ మిత్రులారా, ఈరోజు ఒక గొప్ప అంశాన్ని మీ ముందుకు తెస్తున్నాను. 1923లో కాళ్ళకూరి నారాయణరావు అనే ఒక తెలుగు కవి ఒక గొప్ప నాటకాన్ని మన తెలుగు ప్రజలకు అందించారు. అది మీ అందరికీ సుపరిచితమైంది. ప్రతి గ్రామ గ్రామాన వివిధ సందర్భాలలో తిరునాళ్లలో ప్రదర్శించబడినటువంటి నాటకం చింతామణి అని ఒక నాటకం. ఈ నాటకాన్ని జగన్మోహన్ రెడ్డి యొక్క అజ్ఞానానికి నిదర్శనం నిషేధించడం జరిగింది. కారణం ఏంది అంటే, ఆ నాటకంలో ఒక వర్గాన్ని అన్యోపదేశంగా ఏదో చేస్తున్నారు అన్న ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి చింతామణి నాటకంలో బుక్కులోది ఒక్క అక్షరం కూడా చదవలేదు అని చెప్పడానికి నేను చెప్తున్నాను. ఎందుకు ఈ సంఘర్షణ జరిగింది అంటే, ఒక సుబ్బారావు గుప్తా అనబడేటటువంటి ఒక వ్యక్తి అప్పట్లో యువజన శ్రామిక రైతు పార్టీలో ఉండేవాడు. అక్కడ ఆ ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఒంగోలుకు సంబంధించిన ఒక యువజన శ్రామిక రైతు నాయకుడు జగన్మోహన్ రెడ్డి యొక్క బంధువు అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సభలో ఈ బూతులు తిట్టే మంత్రులని విమర్శించడం జరిగింది. తత్ఫలితంగా అతన్ని యువజన శ్రామిక రైతు పార్టీ కార్యకర్తలు అనుకోండి మోకదాడులు చేసి భయోత్పాలకు గురి చేస్తే అతను పారిపోయి తలదాచుకుంటే, గుంటూరు ఒక లాడ్జీలో తలదాచుకుంటే అప్పుడున్న ఇంటెలిజెన్స్లో పనిచేసిన సీతారామాంజనేయుల ద్వారా తను దొరకబుచ్చుకొని కొట్టి నానా హింసలు పెట్టి ప్రాణభయంతో మోకాల దండ ఏపిచ్చి క్షమాపణ చెప్పించి వాసు బాలినేని శ్రీనివాసరెడ్డిని వాసు అంటుంటారు. ఆ సంఘటన పేపర్లోనూ టీవీల్లోనూ యూట్యూబ్ ఛానల్లో హల్చల్ చేయబట్టి ఆర్యవైశ్యులు అందరూ కొత్త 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 ఉడికిపోతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఆర్యవైశ్య సామాజిక వర్గాలని రగిలిపోతుంటే జగన్మోహన్ రెడ్డి మీద అప్పుడు గుర్తొచ్చింది, ఓహో చింతామణి నాటకములో సుబ్బిశెట్టి పాత్ర ఉంటుంది, తద్వారా అతన్ని దాన్ని బంద్ చేస్తే మన వైపు వస్తారని ఒక కుటిల నీతితో. కానీ కాళ్ళకూరి నారాయణరావు గారు రాసినటువంటి స్వచ్ఛమైన నాటకంలో అద్భుతమైన కంద పద్యాలు, శేష పద్యాలు, తర్వాత ఆట వెలది, తేటగీతి పద్యాలు ఎన్నో ఉంటాయి. ఆయన ఎక్కడా అశ్లీలత జోడించలేదు. అక్కడ ఎక్కడా కూడా ఇవాళ బిల్వమంగళుడు బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు, భవానీ శంకరు ఒక భూస్వామ్య వర్గానికి సంబంధించిన వాడు, ఒక వ్యాపార వర్గానికి సంబంధించిన సుబ్బిశెట్టి అని మూడు పాత్రలు తీసుకొని ఆ రోజుల్లో వేశ్యావృత్తికి లోనులై పురుషులు యావదాస్తిని భార్యాబిడ్డలు పట్టించుకోకుండా బ్రిటిష్ కాలంలో యావదాస్తిని నాశనం చేసుకుంటే సమాజాన్ని చైతన్యపరచాల, సంఘ సంస్కర్తగా కాళ్ళకూరి నారాయణరావు వ్యసనాలకు మనుషులు బానిసలైతే ఆస్తులు ఏ విధంగా కోల్పోతారని చెప్పి ఒక రైతును తీసుకున్నాడు, ఒక ఒక దేవుడికి పూజ చేసేటటువంటి ఒక బ్రాహ్మణ కులంలో పుట్టిన బిళ్ళమంగళను తీసుకున్నాడు, ఒక వ్యాపార సామ్రాజ్యంలో ఉన్న ఒక 3 పాత్రలు సృష్టించి ఇది చెడు వ్యసనాలకు మనుషులు బానిసలైపోతే కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నమైపోద్ది, దానికి దూరంగా ఉండండి అని చెప్పి కాళ్ళకూరి నారాయణరావు గారు అద్భుతమైన ప్రజెంటేషన్ ఇచ్చడం జరిగింది ఆనాటి పద్యాల్లో. ఒక్కడ ఒక్క పద్యం చదవడు, ఆ పద్యాల్లో ఉండే భావకత, పద్యాల్లో ఉండే తాత్పర్యం తెలుసుకోకుండా కొంతమంది స్వార్థపరణ శక్తులు వాళ్ళ యొక్క నాటకాల కోసం సినిమా డైలాగులు, సినిమాలో ఉన్నటువంటి పద్యాలు, డబల్ మీనింగ్ డైలాగులు జోడించి ఆ అద్భుతమైన నాటకాన్ని ప్రదర్శన ఆపేయటంలో కంటే ఏముంది అంటే, ఈరోజు మనకి భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ 19 ప్రకారము ఉన్నటువంటి భావ ప్రకటన స్వేచ్ఛని హరించడం కాదా ఇది? కాబట్టి ఆ నాటకంలో ఎక్కడన్నా అశ్లీలత ఉందా? మచ్చుకు నేను 3 పద్యాలు వినిపిస్తాను. నా గాత్రం బాగలేకపోవచ్చు, కానీ అద్భుతమైనటువంటి పద్యాలు రాసినటువంటి, సీసపద్యాలు రాసినటువంటి మహోన్నతుడైనటువంటి కాళ్ళకూరి నారాయణరావు ఆలోచించుకోండి. యువజన శ్రామిక రైతు పార్టీలో ఉన్న విఘ్నులు, మేధావులు, కల్లం అజయ్ రెడ్డి లాంటి వాళ్ళకు బాగా తెలుస్తాయి ఇవన్నీ. అజయ్ రెడ్డి లాంటి వాళ్ళు, తర్వాత చాలామంది సలహాదారులు, అందరికంటే సకల శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, వీళ్ళందరూ తెలుసుకోండి దీంట్లో అశ్లీలత ఏముంది, ఏ పద్యంలో అశ్లీలత ఉందో నాకు చెప్పండి. మచ్చుకు 3 పద్యాలు నేను చెప్తాను ప్రేక్షకులారా. కాళ్ళకూరి నారాయణరావు గారు రాసినటువంటి నాటకము అద్భుతమైన నాటకము. దాన్ని గ్రామ గ్రామాన కొన్ని అసాంఘిక శక్తులు కొంతమంది దాన్ని చెడగొట్టినారే తప్ప దాంట్లో ఏనాడు కూడా అశ్లీలత పద్యాలు లేవు. సంఘాన్ని సంస్కరించేటటువంటి సాహిత్యాన్ని మనం పైకి తెచ్చేటటువంటి పద్యాలే ఉండయే తప్ప దాంట్లో ఎక్కడా లేదు. ఒక గొప్ప ఒక పద్యాలు, 3 పద్యాలు నేను చెప్తాను. వీటిలో ఎక్కడన్నా ఏమైనా తేడా ఉందో చూడండి, ఒకసారి చదవండి. chintamani natakam ప్రతి ఇంట్లో ఉండాల్సినటువంటి పుస్తకం అని నేను చెప్తాను. ఆ పుస్తకాన్ని చదవకుండా మస్తిష్కంలోకి ఉంచుకొని జీవన ప్రయాణాన్ని, జీవనయానాన్ని కొనసాగించి తప్పొప్పులు మంచి చెడులను చెప్పినటువంటి గొప్ప పుస్తకం చింతామణి. అంటే నవ్వటం కాదు, చింత అంటే మనసులోని కోరికలు మణుల కంటే విలువైనవి అని దాని యొక్క ఉద్దేశంతో పెట్టాడు. అద్భుతమైన పదం ఆ పదం. దాంట్లో పెద్ద ఆయన రాసిన సీసపద్యాల్లో మనకు 3 సీసపద్యాలు నేను చెప్తాను. మిగతా పద్యాలు కూడా అదే విధంగా ఉంటాయి. మీరు నాటకంలో చూసినట్టు, సోషల్ మీడియాలో చూసినట్లు ఉండవు. ఆయన ఏం చెప్పాడంటే, మొన్న ఈ మధ్యకాలంలో కూడా నేను ఒక పద్యం వినిపించాను. ఆ దువ్వాడ సీనుగాడు రసిక శిఖామణి, టెక్కిలి రసిక శిరోమణి అని బిరుదిచ్చాను కదా, వాడి విషయంలో కూడా చెప్పాను. ఆయన ఏం చెప్పాడంటే స్పష్టంగా లైన్ టు లైను కాళ్ళకూరి నారాయణరావు గారు రాసినటువంటి అక్షరాలు క్రమం తప్పకుండా చెప్తానేనండి. ఏం చెప్పాడంటే, తాతల నాటి క్షేత్రములెల్లా తెగనమ్మి దోషిళ్లతో తెచ్చి పోసినాను. అంటే తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఆస్తులు తెగనమ్మి వేశ్యకు లోనిడైనటువంటి అతను దోషులతో తెచ్చి పోసిండంట. ఇది దుర్మార్గమే కదా, తప్పు అని చెప్పిండు కదా. తర్వాత తండ్రి గట్టిన ఇల్లు దాయాదులకు విగ్రహించి వస్తువులు చేయించి ఇచ్చాను. ఆ దుష్టుడు ఏం చేసినాడు, తండ్రి కట్టించిన ఇంటిని కూడా అమ్మేసి వేసికి ఇచ్చేసాడంట, వస్తువులు చేయించి ఇచ్చాడంట. తప్పేమన్నా దీంట్లో? తర్వాత అత్తవారు రాసి ఇచ్చిన అంటుమామిడి తోటను నీవు కోరగా రాసి ఇచ్చాను. బిడ్డ సౌఖ్యం కోరి ఆడబిడ్డ వారు అత్తింటి వారు కొంత ఆస్తిస్తే దాన్ని కూడా ఏం చేశారు, వేశ్యాలోలుడే అతనికి రాసి ఇచ్చేసిందంట. చింతామణికి ఒక వేసికి రాసి ఇచ్చాడంట. ఇది తప్పు అని చెప్పడం జరిగింది. కులసతి మేని సొమ్ములు పుస్తితో కూడా కొని వచ్చి నీ ఇంట గుప్పినాను అన్నాడు. అంటే కులసతి అంటే ఎవరు? అర్ధాంగి, భార్య యొక్క మంగళసూత్రంతో సహా బంగారు ఆభరణాలు కూడా ఎత్తుకొని పోయి దొంగతనంగా వేసికిచ్చాడు. తర్వాత ఏం చెప్పాడు, కులము వారెల్లా నీకు ఇది కూడదన్నా భార్య నూతికి గోతికి పరుగులిడినా లెక్క చేయక నీ ఇల్లు కుక్క ఓలే కాచుకొని ఇట్లున్నాను కలికి నేను అన్నాడు. తప్పు కదా, అన్నీ వదిలేసి కాపలా కుక్కలాగా తయారైంది. అన్ని ఆస్తులు పోయిన తర్వాత వాడిని కుక్కని చేసింది. ఇలా జరగద్దురా, పరాయి స్త్రీ దగ్గరకు పోతే భార్యని వదిలేస్తే ఏ కులం వాళ్ళు వేలేస్తారు, కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు అని ఈ పద్యాల్లో చెప్పడం జరిగింది. ఇది తప్ప ఒప్ప? చదివిండి ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి ఈ శ్లోకాన్ని? ఆలోచించుకోండి యువజన శ్రామిక రైతు పార్టీ నాయకులందరూ కూడా. తర్వాత ఇంకొక శేషపద్యం చెప్తాను నేను, దీంట్లో ఉండేదాన్ని. అర్ధాంగి లక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా తలుచువారు. శివుడు తన శరీరంలో సగభాగం ఇచ్చాడు భార్యకి, పార్వతీదేవి గారికి. కాబట్టి అర్ధాంగి లక్ష్మి అయినటువంటి భార్యని తన ఇంట్లో పని మనిషిగా చూసేవాళ్ళు ఆ రోజుల్లో. అది తప్పు అని చెప్పాడు చింతామణి నాటకంలో కాళ్ళకూరి నారాయణరావు గారు. చీటికి మాటికి చిరుబురులాడుచు పెండ్లామును ఊరక ఏడిపించువారు. భార్యని, శరీరంలో అర్ధభాగమైనటువంటి భార్యని అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పి ఊరక ఏడిపించేటటువంటి మగోళ్ళ గురించి చెప్పాడు. పడుపు గత్తెల ఇండ్ల బానిసలై ధర్మపత్తి అన్నను మండిపడువాడు.
అంటే ధర్మపత్నిని తిడతాడు, నిత్యం పిల్లలకి ఇంట్లో అన్నీ చేసేదాన్ని. అదే పొడుపు గత్తి ఇంటికి పోతే, వేసే ఇంటికి పోతే కాళ్ళు పిసుకుతాడు, అన్ని అన్ని మంచి మంచి మాటలు చెప్తాడు. కానీ అదే భార్య దగ్గరకు వచ్చేలాగా ఏమంటాడు? నానా గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడతాడు. ఇదే కదా పెద్ద ఆయన చెప్పింది. ఏమన్నా తప్పుడు రాత రాశాడా దీంట్లో? తర్వాత ఇంట భార్యను నోరక బయట ఎల్లర చేరు ఆడి వచ్చి ఇంటను భార్య నోరక తిట్టిపోయేవారు. బయట ఏమో బజార్లో మాట్లాడాల్సిన మాటలన్నీ మాట్లాడతాడు, బజార్లో అన్ని చేయాల్సిన పనులు వేస్తాడు, మందు తాగేస్తాడు, బిర్యానీ ఆడేస్తాడు, పేకాడు తినేస్తాడు. ఇంటికి వచ్చేనేమో భార్య మీద పడి ఏడుస్తూ ఉంటాడు, తిట్టిపోస్తూ ఉంటాడు. ఏయ్ నాకు ఆ కూర చేసి పెట్టలేదు, ఈ కూర చేసి పెట్టలేదు, పుడింగి పుడింగి మాటలు మాట్లాడతాడు. ఈ దీంట్లో ఏమన్నా అశ్లీలత అవుపాడిందా ఈ సాహిత్యంలో? తర్వాత పెట్టి పోతల పట్ల గలెట్టి లోటు తిట్టు కొట్లు తోడును తీర్చునారు. అంటే పట్టు పట్టున కొట్టటం, తిట్టటం ఆడవాళ్ళని, అట్లా రకరకాల హింసలు పెట్టేవాళ్ళు ఆడవాళ్ళని. తర్వాత కలులు, కఠినులు, హీనులు, కులసమతులు కలరు పురుషులలోన పెక్కుండ్రు నిజము. కల్లుడు అంటే దుర్మార్గుడు అని అర్థం. తర్వాత కఠినులు అంటేనే కఠిన మనుషులు, ప్రేమ లేదు, వాత్సల్యం లేదు. హీనులు, వాడికి హీనులు అంటే ఎవరిని అంటారు? దుర్జనులని హీనులు అంటారు, దుర్మార్గులని హీనులు అంటారు. కులుషమతలు అంటే వాళ్ళకి కలుషమతలు అంటే మనసంతా కలుషితమై ఉంటుంది. తర్వాత కలరు పురుషులలోన పెక్కుండ్రు నిజము అన్నాడు. పురుషుల్లో అత్యధిక మంది ఇదే విధంగా ప్రవర్తిస్తున్నాడని గొప్ప పద్యాన్ని చెప్పాడు కాళ్ళకూరి నారాయణ. ఇక్కడెక్కడ అశ్లీలత ఉందా ఈ సాహిత్యంలో? ఎందుకురా బ్యాన్ చేయటం చింతామణి నాటకాన్ని? గొప్ప నాటకం రా నాయన, గొప్ప సాంఘిక నాటకం. దురాచారాలని, తులనాడిని దురాచారాలకు పోతే జీవితాలు నాశనమైపోతాయి అని చెప్పాడు. ఇక్కడ ఆడవాళ్ల గురించి కూడా చెప్పాడు మహానుభావుడు కాళ్ళకూరి నారాయణరావు గారు. ఈ శేషపద్యములో కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరిచి, ఆడవాళ్ళేం తక్కువ అని చెప్పలే ఆయన, వాళ్ళేం మంచోళ్ళ. కాలు పెట్టినతోటే అత్తోళ్ళ ఇంట్లో కాంతుని మెడ విరిచి నిండు సంసారము రెండు చేసి, అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి కాబట్టి ఏరుబావటం, డివైడ్ చేయటం, నిండు సంసారంబు రెండు చేసి తన మగడంత ఆర్జన పరుడైనా భర్త ఎంత సంపాదనించినప్పటికీ పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి, పక్కింటోళ్ళ మీద వాళ్ళకి అది ఉంది, ఇది ఉంది, వాళ్ళకి బైక్ ఉంది, కారు ఉంది, బంగారం ఉంది, పట్టు చీరలు ఉంది, నువ్వు నాకేం కొనిచ్చును, పక్కింటి పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి. తర్వాత ప్రాణేశుడు ఒకటి తెల్పగా తాను ఒకటి తెలిపి, ప్రాణేశుడు అంటే ఎవరు? భర్త ఒకటి చెప్తే ఆమె ఇంకొకటి అన్నం.
అది ఏమనగా కస్సు బుస్సున లేసి, సూర్యకాంతమ్మ సినిమాల్లో కస్సు బుస్సులు ఎలా ఆడుతుంది ఆ మహాతల్లి మహానుభావురాలు సూర్యకాంతమ్మ మహా మంచి ఇల్లాలంటాను ఆమె, కాకపోతే సినిమాల్లోనే అటు నటిస్తుంది. అట్ట కస్సు బుస్సుని లేచి తర్వాత యుబుడులెందుకు నేనని విసిగి ఒక్కటనన పెళ్ళు పెళ్ళుమని 10,000 గుప్పి. విభుడు అంటే భర్త, ఎందుకే ఊరకరస్తామని రెండు కొట్టిండు. అప్పుడేం చేస్తుంది, ఇంకా తిట్లుకు మల్లుకుంటుంది. పళ్ళు పళ్ళు మన 10,000 గుప్పి పట్టు జాలక పెనిమిని గిట్ట ఎన్న బావికి ఏటికి వడి పొరుగు ఎట్టి. నేను ఏట్లో పడి చచ్చిపోతా. ఏడు అంటే నది, అంటే బావిలో దూకి చచ్చిపోతా. ఆ రోజుల్లో బావులు చెరువులు ఏర్లుండే, చనిపోతానని బెదిరించేది భర్తని. వాడిని మానసిక రోగిష్టిగా మిగిల్స్తుంది ఒక స్త్రీ. భర్త ఎముకలు కొరికేటి భార్యతోటే కాపురమ కంటెను నరకంబు గలదే. భార్య హింస పెట్టే భార్య కాని దొరికిందనుకో, దాంతో కాపురం చేయటం కంటే నరకమే మేలు అని పశ్చాత్తాపడతాడు భర్త కూడా. ఇటువంటి గొప్ప గొప్ప పద్యాలు రాసినటువంటి కాళ్ళకూరి నారాయణరావు రాసినటువంటి చింతామణి నాటకాన్ని, 100 ఏళ్లు చరిత్ర గల నాటకాన్ని నిషేధించే హక్కు మీకెవడిచ్చాడు? మీ మంత్రులు కూడా చదివాడా? చదవకుండా దాంట్లో ఉండేటటువంటి విజ్ఞాన సారాన్ని ప్రజలకు అందుబాటు లేకుండా నీ చేతిలో ప్రభుత్వం ఉందని 151 మంది ఎమ్మెల్యేలు ఉండరని చెప్పి మీరు చేసిన తప్పుకి ఒక ఆర్యవైశ్యుని కొట్టింది కాక వాడి చేత మోకరిల్లే తప్పులు చేసి భయభ్రాంతులు గురి చేసి మీ తప్పుని కప్పిపుచ్చుకోవటానికి చింతామణి నాటకాన్ని బయటపెట్టారు. ఆ రోజు ఎల్లంపల్లి శ్రీనివాస్, ఒరే ఎల్లంపల్లి నువ్వు ఎప్పుడన్నా చదివినవాట చింతామణి నాటకాన్ని? సిగ్గులో నాడు ఎప్పుడన్నా చదివిన ఒక లైన్ అన్న కాళ్ళకూరి నారాయణరావు రాసిన పుస్తకం. అందువల్ల చింతామణి నాటకం అనేది గొప్ప నాటకము. సాంఘిక దురాచారాల వల్ల, చెడు వ్యసనాల వల్ల మనిషి ఏ విధంగా సర్వం కోల్పోతాడు అని చెప్పిన అద్భుతమైన నాటకము. అటువంటి నాటకాన్ని నిషేధించడం అనేది క్షమించరాని నేరము. ఆర్టికల్ 19 ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛని హరించడమే జరుగుతుంది. కాబట్టి నేటి ఎన్డీఏ కూటమైన చింతామణి నాటకంలో ఉన్న యాజ్ it ఈజ్గా దాంట్లో ఏదన్నా ప్రదర్శించినటువంటి వ్యక్తుల మీద కేసులు పెట్టండి. నాటకములో ఉన్న లైన్ టు లైను ప్రచారంలోకి తెస్తే ఈ రోజుల్లో జరిగేటటువంటి వీటన్నిటి నుంచి కూడా మనిషిని సంస్కరించబడటానికి అద్భుతమైన నాటకం చింతామణి. దాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నేటి కూటమి తక్షణం పునరుద్ధరించాలని చెప్పి దాంట్లో అశ్లీలత పదాలు వాళ్ళకి చెప్పండి, నాటకాన్ని ప్రదర్శించే కళాకారులకు చెప్పండి, వాళ్ళ జీవన భృతి మీద కొట్టొద్దు. మీరు సినిమా డైలాగులు, డబుల్ మీనింగ్ డైలాగులు వాడొద్దు. పుస్తకంలో ఏదైతే ఉందో అదే చెప్పండి. అంటే ఆ నాటకం అద్భుతమైన నాటకం. ప్రతి ఇంట్లో ఉండాల్సినటువంటి పుస్తకము చింతామణి పుస్తకము, సత్య హరిశ్చంద్ర పుస్తకము అని మాత్రం నేను ఘంటాపదంగా చెప్పగలను. అందువల్ల విఘ్నులైన తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
ఒక పిచ్చోడు చేసిన పని. అందువల్ల వాళ్ళు చేసిన యువజన శ్రామిక రైతు పార్టీ చేసి ఆర్యవైశ్య సామాజిక వర్గాన్ని చింద్రవదన చేసి వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవటం కోసం చింతామణి నాటకాన్ని నిషేధించడము చట్ట విరుద్ధము. కాబట్టి తక్షణం ఆ నాటకాన్ని పునరుద్ధరించవలసిందిగా కోరుకుంటున్నాను నేటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని. ఒక చర్చ కూడా ప్రజల్లో జరగాల. భాషా ప్రేమికుల సాహిత్యాన్ని, మన సంస్కృతిని, మన వేదాలని, వేదాధ్యాయాలని, మన ఉపనిషత్తుల్ని మరిచిపోయినట్లయితే మనం శాస్త్రీయ విధానాన్ని పూర్వీకులు మనకు అందించినటువంటి దాన్ని మనం ఎంతో కోల్పోతాం. కాబట్టి చింతామణి నాటకాన్ని తిరిగి పునరుద్ధరించాలని చెప్పి కోరుకుంటూ ఒక తెలుగు భాషా అభిమానిగా సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షితగా, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు శ్రీకృష్ణ దేవరాయల గారు. తెలుగు భాషకు ప్రాణం పోసి ప్రతి ఒక్కరూ ఎక్కడున్నా కూడా తెలుగు భాషలోనే మాట్లాడాలని, ఇద్దరు తెలుగోళ్ళు కలిస్తే తెలుగులోనే మాట్లాడుకోండి, పరాయి దేశస్తుడితే పరభాషను ప్రేమిద్దాం, అమ్మ భాషని గౌరవిద్దాం అంటున్నా. ప్రతి తెలుగు మాట్లాడే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్ల మంది తెలుగు ప్రజలందరినీ కూడా మన ఇంట్లో తెలుగు మాట్లాడుకుందాం, అవసరమైనప్పుడు పరభాష మాట్లాడదాం, తప్పు లేదు. అందువల్ల ఏంటంటే మన అమ్మ భాషను, మాతృభాషను మనం గౌరవించుకొని తీరాలా, అలాగే పరభాషను కూడా ప్రేమించాల. అంతే తప్ప ఇలా నిషేధించుకుంటా పోతే గొప్ప విజ్ఞానము అంతరించిపోతుందని మాత్రం నేను చెప్పగలను. లోకా సమస్త సుఖినో భవంత్. జై హింద్, జై తెలుగు తల్లి.